సో ఏపీలో ఉద్యోగులకు కీలక ప్రకటన. ఇక నిత్య నిఘా, సీసీ కెమెరాలు, కార్యాలయాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు. సో కార్యాలయాల్లో సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు అయితే చేయబోతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి ఇక్కడ అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ దహనం ఘటనతో రెవెన్యూ శాఖ కళ్ళు తెరుచుకున్నాయి. దస్త్రాల పదిలం బాధ్యత తహసీల్దార్లదే కావడంతో చేతులు కాలేక కాలక ముందే ఆకులు సిద్ధం చేసుకుంటున్నట్లు ఇక తహసీల్దార్ కార్యాలయాలపై సీసీ కెమెరాలతో నిత్యం నిఘానైతే పటిష్టపరుస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లోని సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే గత ఐదేళ్ల గత ఐదేళ్ల పాలనలో భూ కబ్జాలు పెరిగిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా ధనార్జనే ధ్యేయంగా అధికార పార్టీ నాయకులు కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు, పేదల భూముల్ని కైవసం చేసుకున్నారని ఆరోపణలు కూడా వెలువెత్తు ఉన్నాయి. అధికార పెత్తనాన్ని అడ్డు పెట్టుకుని రెవెన్యూ రికార్డులో పలు మార్పులు చేర్పులు చేసి తమకు అనుకూలంగా మార్చుకున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. అధికారం మారిన కారణంగా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం రెవెన్యూ రికార్డుల పరిశీలన గమనిస్తే అవినీతి, అక్రమాలు, రికార్డులు తారుమారు విషయాలు బహిర్గతం కావటం ఖాయమని తెలిస్తే అన్నమయ్య అనే తెలిసే అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ రికార్డుల దహనం తెర మీదకైతే వచ్చిందని చెప్తున్నారన్నమాట. సో జనం కూడా నమ్ముతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరికీ కూడా సీసీ కెమెరాలు అయితే పెట్టబోతున్నారన్నమాట. ఇప్పుడే మనకి ఇది బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.